కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లకు గుడ్ న్యూస్. డిఏను నాలుగు శాతం పెంచే యోచనలో ప్రభుత్వం. All India Consumer Price Index data ప్రకారం రెండు వేల ఇరవై ఐదు జనవరి నుంచి ఏప్రిల్ వరకు డిఏ యాభై ఏడు పాయింట్ నాలుగు ఏడు శాతానికి చేరింది. దీంతో రెండు వేల ఇరవై ఐదు రెండో అర్ధభాగంలో డిఏ మూడు శాతానికి పైగా పెరగవచ్చని అధికారులు అంచనా వేస్తున్నారు. ఏడవ వేతన సంఘం ప్రకారం ఈ పెంపు మూడు శాతం పెరగవచ్చు. అయితే ఈ ప్రకటనకు ఇంకా రెండు నెలలు మిగిలి ఉన్నందున ఈ నెల గణాంకాలను కూడా ఇందులో చేర్చవచ్చని అధికారులు భావిస్తున్నారు. తాజాగా సవరించిన డిఏ పెంపును అమలు చేయడానికి కేంద్ర కేబినెట్ ఆమోదం అవసరం ఉంటుంది. సాధారణంగా జూలై చివరి వారం నాటికి ఆర్థిక శాఖ గణాంకాలను సమీక్షించి కేబినెట్కు నివేదిక పంపుతుంది. తర్వాత మంత్రివర్గం దానికి ఆమోదం తెలిపి అధికారికంగా ప్రకటిస్తుంది. ఈ ప్రకటన తర్వాత నెలల వారీగా బకాయిలు కూడా చెల్లించబడతాయి. అయితే ప్రభుత్వం ఏడాదికి రెండుసార్లు డిఏలను పెంచుతుంది. మొదటగా జనవరిలో డిఏ పెంపు ప్రకటన చేసి ఈ ప్రకటనకు సంబంధించిన డిఏలను మార్చి, ఏప్రిల్లో చెల్లిస్తుంది. రెండోసారి జూలైలో డిఏలను ప్రకటించి రెండు మూడు నెలల తర్వాత వాటిని చెల్లిస్తుంది. అయితే రెండోసారి ప్రకటన తర్వాత బకాయిల మొత్తాన్ని ప్రభుత్వం చెల్లిస్తుంది. ప్రాథమిక జీతం విలీనం విధానం. అయితే ఒకసారి డిఏ మొత్తం యాభై శాతానికి దాటితే దాన్ని ప్రభుత్వం ప్రాథమిక జీతంలో విలీనం చేస్తుంది. అయితే ప్రస్తుత డిఏ యాభై ఏడు పాయింట్ నాలుగు ఏడు శాతం ఉన్నప్పటికీ ఇది విలీనం కాలేదు. ఇది సాధారణంగా కొత్త వేతన సంఘం వచ్చినప్పుడు డిఏను సున్నాగా మార్చి కొత్త ప్రాథమికగా జీతం విలీనం చేస్తారు. మొత్తం కేంద్ర ఉద్యోగులు, పెన్షనర్లు డిఏ పెంపుపై ఆశలు పెట్టుకోవచ్చు. అధికార ప్రకటన కోసం జూలై చివరి వారం లేదా సెప్టెంబర్ మొదటి వారాన్ని వేచి చూడాల్సిందే.